ఈ నెల ఆరో తేదీన గుంటూరులో శ్రీరామ శోభాయాత్ర జరగనుంది. శ్రీరామనవమిని పురస్కరించుకుని ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ యాత్రలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఉత్సవ కమిటీ ప్రతినిధులు లోకేష్ గుప్తా, బ్రహ్మారెడ్డి వేణుగోపాల్ సూచించారు. బృందావన్ గార్డెన్ శ్రీవారి ఆలయం వద్ద ప్రారంభమైన పురవీధిలో ఊరేగించి రామనామ క్షేత్రం వరకు శోభయాత్ర సాగుతుందని వారు వెల్లడించారు. కార్యక్రమంలో హిందూ బంధువులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నీకు కదయ్యా.
జై శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో.
రామనామ క్షేత్రంతో ఈ సంవత్సరం రేపు శ్రీరామనవమి రోజు ఏప్రిల్ ఆరో తారీఖు మన శ్రీరామ ఉత్సవ సమితి తరఫున ఈ సంవత్సరం ఎనిమిదవ తారీఖు ఎనిమిదవసారి చేయటం శోభాయాత్ర. అది అందరికీ గుంటూరు నగర ప్రజలకి, గుంటూరు జిల్లా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మీడియా మిత్రుల సహకారంతో మీరందరూ ఎప్పటి నుంచో గత ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా అత్యంత ఉద్దేశం చేస్తున్నాము. ఈ సంవత్సరం ఎనిమిదోసారి చేయటం. అలానే ఉదయం పూట తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి హిందూ బంధువులందరూ కూడా ఫ్యామిలీలతో, కుటుంబాలతో కలిసి, బంధువులు మిత్రులు అందరితో కలిసి బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి శోభాయాత్రలో అందరూ పాల్గొనాలి. ఈ శోభాయాత్రని హిందూ బంధువులందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ శోభాయాత్ర జరపడానికి మెయిన్గా మనకి పోలీసు వారు, మీడియా వారు, మున్సిపాలిటీ వారు అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఇంత పెద్ద కార్యక్రమం జరపడానికి దాతలు చాలా అవసరం, అందరికీ తెలిసిందే. దాతలందరూ కూడా చాలా మంది సహకరించారు. వారందరికీ కూడా మీడియా సమక్షంలో దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆరో తారీఖు.
గత ఏడు సంవత్సరాల నుంచి గుంటూరు నగరంలో శ్రీరామనవమి సందర్భంగా మన అందరం కలిసి గుంటూరు నగర ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి రథయాత్ర నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇది ఎనిమిదో సంవత్స ఎనిమిదో సంవత్సరం మన శ్రీరామనవమి శోభాయాత్రని నగరంలో ఉన్నటువంటి ప్రముఖమైన ఆలయాలని కలుపుకుంటూ గుంటూరు నగర ప్రజల అందరూ స్వచ్ఛంద సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి నగరంలో ఉన్నటువంటి నగర చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా దీనిలో పాల్గొనాలని, అలాగే గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మన రథయాత్ర మొదలవుతుంది. అక్కడి నుంచి లాడ్జ్ సెంటర్, లాడ్జ్ సెంటర్ నుంచి women's college, old club road, bus stand, Nandivelugu road, Anjaneya Swamy temple, Brahmananda Reddy stadium, Chandana brothers, Himani centre, Vasavi Kanyaka Parameshwari అమ్మవారి గుడి, నల్ల చెరువు, రామనామ క్షేత్రం వద్ద మన ర్యాలీ ముగుస్తుంది. దానితో పాటు చివరగా
మనం గత ఏడు సంవత్సరాలుగా గుంటూరు నగరంలో రాముల వారి పరివారాన్ని మొత్తాన్ని కూడా ఈ గుంటూరు నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ చేరవేసే విధంగా శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ ఏడాది ఎనిమిదవసారి రాముల వారి పరివారాన్ని మరియు వారి కుటుంబాన్ని మరియు వారి రామబంధువులందరినీ కూడా గుంటూరు నగర దేవాలయాల గుండా ఊరేగిస్తూ గుంటూరులో ఉన్న ఒక శ్రీరామనవమి శోభాయాత్రని నగర ప్రజలందరికీ పరిచయం చేయాలనే విధంగా శ్రీరామోత్సవ సమితి వారు ఈ ఏడాది శ్రీరామనవమి రోజు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి యాత్రని కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ యాత్రలో